Google Adsense గురించి మనం తెలుసుకుందామండి. గూగుల్ యాడ్సెన్స్ అంటే మనకు ఒక వెబ్సైట్ ఉందనుకోండి, వెబ్సైట్ కానీ బ్లాగ్ కానీ లేకపోతే యాప్ కానీ మొబైల్ యాప్ కానీ ఉంటే దాన్ని మనం మానిటైజ్ అంటే దాని ద్వారా మన ఎర్నింగ్స్ ఏమైనా అమౌంట్ సంపాదించుకోవాలనుకుంటే దాని పక్కన మనం యాడ్లు పెట్టచ్చండి. ఆ యాడ్స్ అప్లై చేసేవాళ్ళు గూగుల్ యాడ్సెన్స్ ఒకటి కంపెనీ. ఇలాంటివి మనకి చాలా ఉంటాయండి. కానీ గూగుల్ అనేది ఎక్కువ ఫేమస్ అనమాట. మనకి ఎక్కువ యాడ్ అమౌంట్ వస్తుందండి యాడ్ ద్వారా. మంచి మంచి యాడ్లు కూడా పెట్టి దాని ద్వారా మనకి మన సైట్కి ఎక్కువ రెవెన్యూ వస్తుంది. సో గూగుల్ యాడ్సెన్స్ ఎవరు తీసుకోవచ్చు ఏంటనేది పూర్తిగా తెలుసుకుందామండి. మన యొక్క వెబ్సైట్కి మనం Google AdSense account sign up అవ్వచ్చు అనమాట. మన గూగుల్ జీమెయిల్ ఉంటే మనం ఆ జీమెయిల్ ఉపయోగించి సైన్ అవ్వచ్చు అనమాట అండి. మనకి గూగుల్ యాడ్సెన్స్ ఇస్తాడు. కానీ దీనికి నియమ నిబంధనలు ఏంటో మనం చూద్దాము. గూగుల్ యాడ్సెన్స్ రెండు రకాలు ఉంటుందండి. ఒకటి హోస్టెడ్ అకౌంట్ అనమాట, హోస్టెడ్ అకౌంట్. రెండోటి మామూలు అకౌంట్, స్టాండర్డ్ అకౌంట్ అండి. హోస్టెడ్ అకౌంట్ ఏంటంటే గూగుల్ వాడు యూట్యూబ్ కానీ లేకపోతే బ్లాగర్ కానీ ఇస్తాడనమాట. బ్లాగర్ ఇలా కొన్ని సైట్లు ఉంటాయి గూగుల్ సంబంధించినటువంటి సైట్లు. blogpost.comలో మనము బ్లాగ్ పెట్టుకోవచ్చు అనమాట అండి. సొంత వెబ్సైట్ లేకపోయినా blogger.com అలాంటి చోట్ల మనం బ్లాగర్ బ్లాగ్ పెట్టుకుంటే అది హోస్టెడ్ అనమాట. అంటే గూగుల్ వాడు హోస్టెడ్, అది తొందరగా ఇస్తాడు అనమాట అండి మనకి అకౌంట్. రెండు, మన సొంత వెబ్సైట్ ఉంటే మన సొంత వెబ్సైట్ ఉన్న ఇస్తాడండి మనకి. అయితే సొంత వెబ్సైట్ రూల్స్ ఏంటంటే 6 months minimum మన వెబ్సైట్ 6 నెలల పాటు వెబ్సైట్ రన్నింగ్లో ఉండాలండి. 6 నెలలు లోపోతే వాడు రిజెక్ట్ చేసేస్తాడు. సో 6 నెలలు మినిమం ఉండాలి దాని యొక్క లైఫ్. అలాగే మంచి కంటెంట్ కూడా ఉండాలండి, నీట్గా కాపీ కంటెంట్ కాకుండా కొంచెం మంచి కంటెంట్ ఉండాలి. అది కూడా కొన్ని భాషలు ఉంటాయండి. ఇంగ్లీషు లాంగ్వేజ్ అలాంటి లాంగ్వేజ్లో ఉంటే ఇస్తాడండి. తెలుగుకి అయితే ఎలిజిబిలిటీ లేదనమాట అండి. తెలుగులో బ్లాగులకి వాటికి కూడా ఇవ్వడండి వాడు అకౌంట్. అది ఇంగ్లీష్లో ఉండాలి. ఈ మధ్య హిందీ ఇచ్చాడు, ఇది మొన్నటి వరకు హిందీకి కూడా ఉండేది కాదు. ఈ మధ్య హిందీకి కూడా యాక్సెప్ట్ చేశాడు. అంటే బహుశా ముందు ముందు కూడా తెలుగు కూడా రావచ్చు మన వెబ్సైట్లో కానీ వాటిల్లో కూడా మనకి గూగుల్ వాడు మనకి అకౌంట్ మనం తీసుకోవచ్చు అనమాట అండి. అలా కాకపోతే బ్లాగ్ స్పాట్లో మనం ఒక అకౌంట్ పెట్టుకుంటే హోస్టెడ్ అకౌంట్ ఇస్తాడండి. హోస్టెడ్ అకౌంట్ ఇస్తాడు, దానికి కూడా ఇదే రూల్ అప్లై అవుతుంది అనమాట అండి. అంటే 6 months minimum ఉండాలి.
ఇదివరకంటే ఫాస్ట్గా ఇచ్చేసేవాడండి. ఇప్పుడు 6 months minimum ఆ సైట్ ఉండాలి. అలాగే ఒక కొంచెం కంటెంట్ ఉండాలండి. మొత్తం ఏదో పైపైన కంటెంట్ కాకుండా కొంచెం వాళ్ళు రివ్యూ చూస్తారు కాబట్టి రివ్యూ చూసినప్పుడు రీజనబుల్ కంటెంట్ ఉంది పర్లేదు అనుకుంటే మనకి మన అకౌంట్ని యాక్టివేట్ చేస్తారనమాట. మనకి గూగుల్ యాడ్సెన్స్ ఇచ్చాకానండి ఒక పేజీలో మన బ్లాగ్లో కానీ మన వెబ్సైట్లో కానీ ఒక పేజీకి 3 యాడ్లు పెట్టచ్చు అనమాట అండి. 3 యాడ్లు మించి పెట్టకూడదు అనమాట. వాడు కోడ్ ఇస్తాడు, ఆ కోడ్ని ఇలా ఒక చోట ఇలా ఒక చోట అలా 3 చోట్ల మనం పెట్టవచ్చు అనమాట అండి. గూగుల్ వాడు నియర్లీ మనకు వచ్చినటువంటి యాడ్ల మీద కొంత కమిషన్ తీసుకునండి, మిగిలింది మనకి ఇస్తూ ఉంటాడండి. యాడ్స్ అమౌంట్ మనకి ఇస్తాడు. మినిమమ్ పర్ మంత్ మంత్లీ $100 రావాలండి. $100 కన్నా ఎక్కువ వస్తే మనకి ఇస్తాడు అనమాట. $100 కన్నా తక్కువ వస్తే నెక్స్ట్ మంత్ అలా మనం అది $100 అయ్యే వరకు ఆపి $100 అయ్యాక మనకి రిలీజ్ చేస్తాడు అనమాట అండి. మన ఇండియాలో అది గతంలో అయితే చెక్ పంపించేవాడు, ఇప్పుడైతే మాత్రం చెక్తో పాటు చెక్ కాల్ చెక్ తీసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా మన IFSC code ఇవన్నీ ఇచ్చేస్తే డైరెక్ట్గా మన బ్యాంక్కి వేసేస్తాడండి. డైరెక్ట్గా మన బ్యాంక్కి వచ్చేస్తుంది. మధ్యలో పోస్టల్ డీలేస్ ఇటువంటివి ఏమీ ఉండదు. అయితే ముఖ్యంగా మనం వాడికి అకౌంట్ లాగిన్ అయినప్పుడు కరెక్ట్ అడ్రస్, మన అడ్రస్ కరెక్ట్గా ఇవ్వాలండి. ఎందుకంటే వాడు ఒక $10, ఇది ముఖ్యమైనది ఏంటంటే ఒక $10 మన అకౌంట్లో పడిన వెంటనే వాడు వెరిఫికేషన్ కోసం ఒక మెయిల్ పంపుతాడండి మనకి. అమెరికా నుంచి వస్తుంది, పోస్టల్లో వస్తుంది మనకి మెయిల్. అందులో కోడ్ ఉంటుంది. ఆ కోడ్ అది 3 సార్లు మాత్రమే పంపుతాడండి. ఆ కోడ్ని మనం ఇందులో ఎంటర్ చేసి మన అడ్రస్ని వెరిఫై చేయాలి. సో మనం అందుకని మన అడ్రస్ కరెక్ట్గా ఇవ్వాలండి వాళ్ళకి. కరెక్ట్గా ఇచ్చి అది పోస్ట్లో వస్తుంది కాబట్టి, అమెరికా నుంచి వస్తుంది కాబట్టి కనీసం 20 రోజులు 30 రోజులు టైం పడుతుంది. $10 మన అకౌంట్లో $10 దాటితే వెంటనే అప్పుడు వాడు వెరిఫికేషన్ మెయిల్ పంపుతాడండి. అప్పుడు మనం ఇవ్వాలి. ఒకవేళ మనకు రాలేదనుకోండి, మళ్ళీ మనం ఇంకోసారి రిక్వెస్ట్ పెట్టచ్చు అనమాట. మళ్ళీ ఇంకోసారి పంపుతాడు. అప్పటికి రాకపోతే మళ్ళీ ఇంకోసారి పెట్టచ్చు. అంటే 3 సార్లు ఛాన్స్ ఉంది. 3 సార్లు కూడా ఒకవేళ మనకి ఆ వెరిఫికేషన్ లెటర్ రాలేదనుకోండి, మనకు పోస్ట్లో రకరకాలు మిస్ అయిపోవచ్చు కదా. మన ఇండియా పోస్ట్ అంత పర్ఫెక్ట్గా ఉండదు కాబట్టి అలా మిస్ అయిపోతే మనం ఏం చేయొచ్చు అనమాట అంటే, మనము ఇంకో ఆప్షన్ ఉందండి మన ఇండియన్స్కి, మన ఐడి కార్డ్స్ని మనము స్కాన్ చేసి వాళ్ళకి పంపించడం ద్వారా మన అకౌంట్ని సస్పెండ్ చేయకుండా యాక్టివేట్ చేసుకోవచ్చు.
గూగుల్ యాడ్సెన్స్లో మనం మంచి కంటెంట్ అంటే ఎన్ని, కొందరికి ఒక డౌట్ ఉంటుందండి, ఎన్ని లక్ష వ్యూస్ రావాలితే కానీ యాడ్సెన్స్ అకౌంట్ ఎవడో అనుకుంటూ ఉంటారు. తప్పండి, అది వ్యూస్తో సంబంధం లేదండి. ఎన్ని వ్యూస్, ఎంతమంది విజిట్ చేస్తున్నారో ఏం లెక్క లేకుండా కంటెంట్ బాగుంటే వాడు ఆటోమేటిక్గా ఇస్తాడండి. కంటెంట్ అంటే మినిమం ఒక 10 పోస్టులు అన్నా ఉండాలి. 10-15 పోస్టులు వేసుకుంటేనండి మంచి పోస్టులు. అంటే కొంచెం ఒరిజినల్ కంటెంట్ కింద కనిపించాలి. అంటే ఎక్కడిదో కాపీ చేసి మనం పోస్ట్ చేస్తూ ఉంటే అది అనవసరం అండి. అది గూగుల్ అల్గారిథము ఆటోమేటిక్గా క్యాచ్ చేసేస్తుంది. మనం కాపీ చేసి పోస్టులు వేస్తూ ఉంటే గూగుల్ అల్గారిథం అది కాపీ కింద చేసేసి దాని యొక్క పేజ్ ర్యాంక్ తగ్గించేస్తుంది అనమాట. వాళ్ళకి ఆటోమేటిక్గా అల్గారిథమ్స్ అన్నీ ఉంటాయి గూగుల్ వాళ్ళకి. సో ఏంటంటే మనం కొంచెం మంచి కంటెంట్, జనాలకు ఉపయోగపడే కంటెంట్లు సైటు ఉపయోగపడచ్చండి. అది ఉపయోగపడే కంటెంట్ కావచ్చు, ఎంటర్టైన్మెంట్, టైం పాస్ ఏదైనా కావచ్చు. సో మనం ఒక వెబ్సైట్ కావచ్చు, అది ఒక యాప్ కావచ్చు, ఒక మొబైల్ వెబ్సైట్ కావచ్చు, మొబైల్ యాప్స్ కావచ్చు. వీటన్నిటికీ కూడా ప్రధానమైన ఆదాయం వనరు ఏంటంటే యాడ్సెన్స్. ఈ యాడ్సెన్స్ ద్వారా మనము మన వెబ్సైట్స్ని కానీ మన ట్రాఫిక్ వస్తూ ఉంటుంది కదా, విజిటర్స్ని మనం ద్వారా మనం యాడ్స్ ద్వారా మనం అమౌంట్ ఎర్న్ చేయొచ్చు అనమాట. ఇది యాడ్సెన్స్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ధన్యవాదాలు.